భలే వాసన వస్తున్నాయి. పచ్చి పసుపు వాసన భలే ఉంటుంది. అసలు ఆ పసుపు కొమ్మలు ఇట్లా పట్టుకొని ఇరిస్తే చేతుల నిండా పసుపు రంగులో అంటుకుంటుంది అనమాట.
దుంపలు అయితే మంచి హెల్దీగానే వచ్చాయి, కానీ ఎక్కువ లావుగా రాలేదు. దీంట్లో 2 మొలకలు వస్తున్నాయి
ఫస్ట్ టైం ఇంత మంచి harvest వచ్చింది.
చూడండి.
హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. ఎర్లీ మార్నింగ్ 9 అవుతుంది. పసుపు హార్వెస్ట్కి అయితే రెడీ చేశాను అనమాట. అది 2 టబ్లలో వేసాను కదా, ఆల్రెడీ నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలుసు. 2 బ్లాక్ టబ్స్లో నేను జస్ట్ ఒక దాంట్లో 4, ఒక దాంట్లో 4 మొక్కలు పెట్టాను. ఇది ఒక టబ్ అయితే బాగా ఎండిపోయినాయి ఆకులు. నేను వాటర్ ఇవ్వడం మానేసి కూడా ఒక 20 డేస్ అయిపోతుంది. సో ఇక వాసన కూడా బాగా వస్తుంది, మంచి పసుపు వాసన. అందుకే ఒక టబ్ అయితే తీసేద్దాం ఫస్ట్ అని స్టార్ట్ చేశాను. ఈ ఎండిపోయిన ఆకులు కూడా అసలు పసుపు వాసన భలే అనిపిస్తుంది అనమాట చూస్తుంటే. సో ఈ ఆకులు అయితే మనం పడైన అవసరం లేదు, మనం నార్మల్ టబ్ నింపుకుంటాం కదా, దాంట్లో ఫిల్ చేసేసుకోవచ్చు అడుగును వేసుకొని. చూద్దాం ఎన్ని పసుపు కొమ్మలు వస్తాయో. లాస్ట్ టైం ఒక 2 గ్రో బ్యాగ్స్లో వేస్తే 12 ఇంచ్ గ్రో బ్యాగ్లో ఒక హాఫ్ కేజీ వచ్చినాయి. అందులో సగమేమో నార్మల్ బల్బ్సే ఉన్నాయన్నమాట. పసుపు కొమ్మలు చాలా తక్కువ వచ్చినాయి. సో ఫస్ట్ టైం కదా, నాకు తెలియక అందులో పసుపు కొమ్మలు ఏంటో తెలీదు, ఆ బల్బ్స్ ఏంటో తెలియక మొత్తం అన్నీ కూడా ఎండబెడితే అవి ఉట్టి వైట్ కలర్లో అయిపోయినాయి అనమాట. వేస్ట్గా అయిపోయినాయి. మొక్కల్లో కంపోస్ట్లో వేసేసా. చూద్దాం ఈసారి ఎట్లా వస్తాయో. నేనైతే మంచిగానే వస్తాయని అనుకుంటున్నాను, ఎందుకంటే మంచి పసుపు కలర్లో కొమ్ములు సైజ్ బాగానే వచ్చాయి. లావుగా కాదు కానీ మంచిగా హెల్దీగా వచ్చాయి అన్నమాట. నేను అన్నిటికీ ఇచ్చినట్టే నార్మల్గానే ఇచ్చాను అన్ని ఎరువులు అవి కూడాని. కాకపోతే వాటర్ ఎక్కువ పోసానో లేదంటే ఈ ఇయర్ వర్షాలు ఎక్కువ ఉండడం వలన తెలియదు కానీ అన్ని ఎక్కువ కొమ్మలు రాలేదు. ఒక టబ్లో 4 పెడితే ఒక కేజీ వచ్చి ఉండొచ్చు నాకు తెలిసి. చూడండి, ఆల్మోస్ట్ ఒక కేజీ ఉంటాయి అనుకుంటా. ఎవరైనా పసుపు గురించి బాగా తెలిసిన వాళ్ళు కింద కామెంట్ చేయండి. అసలు ఇట్లా 4 కొమ్మలు పెడితే ఎంత పసుపు వస్తుంది అనేది ఒక ఐడియా అయితే ఏం లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా చెప్పండి నాకు. చూడండి ఇన్ని కొమ్మలు అయితే వచ్చాయి. యాక్చువల్గా నేను అసలు ఈరోజు ఒకటే టబ్ తీయాలనుకున్నాను, ఇంకొకటి కొన్ని రోజులు ఆగి తీద్దాం అనుకున్నాను అనమాట. సో ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేయాలనుకున్నా.
పసుపు ఇంత పంట పండించావు.
ఎందుకనో ఒకసారి చూద్దామని చెప్పి ఇంకొక టబ్ కూడా చూశాను.
ఇదే వచ్చింది అసలు, ఇంకా రాలేదు.
చూస్తే దాంట్లో కూడా కొమ్ములు రెడీగా ఉన్నాయి.
8 అవుతుంది మాకు టైము.
సో అది కూడా తీసేస్తే ఒకేసారి పని అయిపోతుంది కదా అని చెప్పి ఇక నెక్స్ట్ డే రోజు కూడా పసుపు హార్వెస్ట్ చేసేస్తా.
ఇప్పుడు మంచి వాసన వచ్చేస్తుంది, చాలా వస్తుంది.
ఆ వీడియో కలిపి పోస్ట్ చేస్తాను మీకు.
కస్తూరి పసుపు చూడు అసలు ఎంత మంచి కలర్ ఉంది.
ఇవైతే ఒక కేజీ వచ్చాయి. దీంతోపాటు ఆ బల్బ్స్ లాంటివి కూడా అవి కూడా ఒక హాఫ్ కేజీ ఉంటాయన్నమాట. సో ఇది సెకండ్ డే రోజు చూడండి, పైకే ఉన్నాయి పసుపు కొమ్ములు. ఇవి కూడా సేమ్ అదే క్వాంటిటీలో వచ్చేలా ఉన్నాయి. దీంట్లో కూడా బల్బ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. నేను పెట్టి కరెక్ట్గా 8 మంత్స్ అవుతుంది. లాస్ట్ జూన్లో పెట్టాను. జూన్లోనే పెట్టా. అవి కూడా మన ఆర్గానిక్ ప్రభ అని వైజాగ్లో ఉంటారు ప్రవీణ్ గారు. సో వాళ్ళ దగ్గర నుంచి తెప్పించా. 50 రూపీస్కి 4 కొమ్ములు ఇస్తే నేను 100 రూపీస్కి తెప్పించాను. ఆ 8 కొమ్ములు పెట్టా. ఇది ఈ టబ్బు కొంచెం లేటుగా మొలకలు వచ్చాయి. ఫస్ట్ పెట్టేసిన టబ్బు చాలా త్వరగా వచ్చిందనమాట. సో ఇది కూడా ఆల్మోస్ట్ అన్నీ వచ్చాయి. ఇందులో కూడా బల్బ్స్ ఎక్కువే ఉన్నాయి చూడండి. ఇవి 1 కేజీ ఉంటాయి అన్నమాట. సో హ్యాపీ హార్వెస్టా అంటే ఓకే, హ్యాపీ harvest, ఎందుకంటే లాస్ట్ టైం అసలు ఏం రాలేదు కదా. సో అలానే ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అందరికీ. దీంట్లో బల్బ్స్ ఉన్నాయి కదా, సో అవి ఎందుకు వస్తాయని చెప్పి ఈరోజే మా group admin, CTG group admin ఉంటారు, ఆ మేడంని అడిగితే చెప్పారు వాటర్ ఎక్కువ ఇవ్వడం వల్ల అవి వస్తాయట. లేదు మనం ఇవ్వకపోయినా కూడా వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల కూడా అవి తయారవుతాయట. నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. అవి జస్ట్ చిన్న చిన్న చిలకడ దుంపలు, ఆలుగడ్డల టైప్లో ఉన్నాయి. లోపల మొత్తం తెల్లగా ఉంది. ఇవి దేనికి పనిచేయవు, ఓన్లీ కంపోస్ట్లో వేసేయాలని చెప్పారనమాట. ఇప్పుడు సీజన్ కదా, అందరూ పసుపు హార్వెస్ట్ చేసి ఈ మొక్కల గ్రూప్లో అందరు ఇవే క్వశ్చన్స్ అడుగుతున్నారు, వీటిని ఏం చేయాలి అని చెప్పి. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. సో నెక్స్ట్ ప్రాసెస్ అయితే చాలా ఉంది కదా. ఇవన్నీ నీట్గా వాష్ చేసేసి ఉడకపెట్టి బాగా ఎండాక అప్పుడు పసుపు ఆడించుకోవాలన్నమాట. సో ఇక ఆ పనిలో ఉండాలి. అలానే పసుపు గురించి ఎవరికైనా తెలిస్తే నాకు వచ్చిన ఈ harvest ఎక్కువ తక్కువ అనేది మాత్రం కింద కామెంట్ చేయండి. అది జస్ట్ నాకు తెలుస్తుంది కదా, నేనైతే ఓకే బాగానే వచ్చిందనే హ్యాపీ ఫీల్ అవుతున్నాను. సో మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాము. ఎవరైనా కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళు కానీ అలానే ఛానల్ చూసేవాళ్ళు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ఫర్టిలైజర్స్ ఉన్నాయి. అలానే పెస్ట్ కంట్రోల్ ఆయిల్స్ కూడా ప్రిపేర్ చేసి ఇంట్లోనే మనకి ఉన్న వాటితోనే రెడీ చేసి ఇస్తూ ఉంటాను, అవి కూడా ఉన్నాయి. ఒకసారి చూడండి, నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇవి నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.